Shri Shaivakshetra Vanitha Shakti International the part of Dharmo Rakshati Rakshataha trust వ్యవస్థాపక అధ్యక్షులు, హిందూ ధర్మ పరిరక్షకులు, భారత ధర్మదేవత బిరుదాంగితులు పరమ పూజ్య శ్రీ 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 శివస్వామి వారి పాదాలకు నమస్కరిస్తూ, నా పేరు ఐత హైమ. నేను వనితాశక్తి నేషనల్ మేనేజింగ్ డైరెక్టర్ని. మా యొక్క వనితాశక్తి పరుస్తూ ముందుకు సాగటం. దేవాలయాలకు ముఖ్యమైనది గ్రామంలోని గ్రామ దేవతల ఆలయాలు. వేల సంవత్సరం నుండి ఆచార సాంప్రదాయాలే వీటికి పరంపర కారణమని మనం చెప్పొచ్చు. శైవక్షేత్రము విజయవాడలోని తాలాయపాలెంలో శైవక్షేత్రం ఉండింది. ఫస్ట్ గ్రామ దేవతలకు సార ఇవ్వటం అక్కడ శివస్వామి గారు స్టార్ట్ చేశారు. మన తెలంగాణలోని 2016లో స్టార్ట్ చేశారు. మన అమ్మకు మనసారే మనసారా ఈ ఈ ఈ యొక్క కార్యక్రమం ద్వారా మేము వనితాశక్తి ఇంటర్నేషనల్ స్టేటు, డిస్టిక్లు, డివిజన్లు ఇవన్నీ చేశాము. వనితాశక్తి ద్వారా ప్రతి నెల ఒక టెంపుల్లో అమ్మవారికి సారె సమర్పించడం. ఇలా మా ఇంటర్నేషనల్ వనితాశక్తిలో 7000+ మెంబర్స్ అయ్యారు ఇప్పటివరకు. చాలా హ్యాపీగా ఉంది. శివస్వామి వారికి 64 విభాగాలలో ఒకటి వనితాశక్తి. శివస్వామి గారు ఇప్పటివరకు 485 దేవాలయాలు ప్రతిష్టాపన చేశారు. శ్రద్ధ, క్రమశిక్షణ, పట్టుదల ఇవే మాకు పరంపర కారణం. దీనివల్ల వనితాశక్తి చాలా ముందుకెళ్తుంది. పంచమాంగళ్యాలు విశిష్టత, వాటి ప్రచారం మేము ఆచరణలోకి తీసుకొస్తున్నాం. ప్రజలకు ఇచ్చే మార్గదర్శకాలు. శైవక్షేత్రము 7 ఎకర్స్లో ఉంది, తాలాయపాలెం దగ్గర. యంత్ర మంత్ర తంత్రాలతో సప్త ధ్వజ స్తంభాలతో శైవక్షేత్రం భారతదేశంలోనే మొట్టమొదటి శైవక్షేత్రం అని చెప్పొచ్చు. అక్కడ 27 నక్షత్రాలకు 27 నక్షత్రవనములు అండ్ 12 రాశులకి 12 వృక్షాలు, అలాగే నవగ్రహ టెంపుళ్ళు ఇవన్నీ కూడా మనం శైవక్షేత్రంలో చూడవచ్చు.
శ్రీ శైవక్షేత్ర వనితాశక్తి ఇంటర్నేషనల్ తెలంగాణ వారి ఆధ్వర్యంలో లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి అమ్మవారికి మన అమ్మకు మనసారే మనసారా పరమ పూజ్య శ్రీ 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 శివస్వామి వారి సమక్షంలో సారె సమర్పించడం జరుగుతుంది. డేట్ 25th Thursday morning 7 o'clockకి శ్రీ శైవక్షేత్ర పీఠం నుండి ఊరేగింపు ప్రారంభమవుతుంది. 10 గంటలకి లాల్ దర్వాజా VDP school నుండి మనము లాల్ దర్వాజా అమ్మవారికి సారె సమర్పిస్తాము. సో అందరు కూడా సమయపాలన పాటించి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని సక్సెస్ చేయవలసిందిగా కోరుచున్నాము. అందరూ కూడా కండువలు ధరించాలి, ట్రెడిషనల్ లుక్లో రావాలి. అందరూ వచ్చి లాల్ దర్వాజా అమ్మవారి ఆశీస్సులు అండ్ శివస్వామి గారి ఆశీస్సులు పొందగలరని కోరుతున్నాను. ఈ యొక్క ప్రోగ్రామ్ని సక్సెస్ చేయవలసిందిగా కోరుచున్నాను. ఓం నమః శివాయ.